చాలామంది ఆశీర్వాదం పొందకపోవడానికి కారణం, మేము విధేయత కలిగి జీవిస్తున్నాం, మేము చక్కగా ఉన్నాం, బాగున్నాం అంటున్నారు. కానీ ఎక్కడో ఒక దగ్గర తప్పిపోతున్నారు. ఆ విషయం తెలుసుకోవట్లేదు. మన జీవితానికి సౌఖ్యం కలగజేసేది గొర్రె స్వభావం. అలాంటి జీవితంలో అనేకమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. భక్తుల జీవితాలను మనం చూసినట్లయితే దానియేలు దేవుని వాక్యానికి సంపూర్ణమైన విధేయత కలిగి జీవించాడు. బాల్యము నుండి అతను దేవునికి భయపడతాడు. భయపడే వ్యక్తి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడలేదు, ఇష్టం వచ్చినట్టుగా తినలేదు, ఇష్టం వచ్చినట్టుగా తిరగలేదు. ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా నడుచుకున్నాడు. ఇతరులకు చెప్పడానికి వీలు కలిగే విధంగా అతని ప్రవర్తన, అతని జీవితం ఉండింది. మనం ఒక వ్యక్తికి చెప్పాలంటే ముందు మనం సరిగ్గా ఉండాలి, లేదంటే మనల్ని వాళ్ళు నిలదీస్తారు.